ఈరోజు ఢిల్లీలో కేటీఆర్ అనేటువంటి యువరాజు ఓడిపోయి ఆరు నెలలైతే కూడా ఇంకా భూమికి రాలేదు ఆయన ఓ పక్కన హరీష్ రావు అనేటి ఆయనను ఇంకో పక్కన జై తెలంగాణ అని పార్టీ ఫిరాయించి కాంగ్రెస్ పార్టీలకు పోయి టీఆర్ఎస్ పార్టీని కథం చేసేందుకు పనిచేసిన తొమ్మిది మంది ఎమ్మెల్యేల మీద జడ్జిమెంట్ రాయండి స్పీకర్ గారిని ధర్నాలు చేసి గొడవ చేసి కోర్టుకు పోయి కేసులేస్తే కూడా నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు దున్నపోతు మీద బాధపడేటువంటి నిద్రపోయినటువంటి సురేష్ రెడ్డి అనే స్పీకర్ని చేయి పక్కన ఫిరాయింపులకు ఆతిడైనటువంటి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుని పక్కన ఊసపెట్టుకొని భారత రాజ్యాంగం రాజ్యాంగ విలువల గురించి సిరిసిల్ల ఎమ్మెల్యే యువరాజ్ అనేటువంటి మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్లున్నాయి ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఎట్లా కండువా కప్తారని అడుగుతున్నాడు కేటీఆర్ అన్నం తింటున్నావా అని అడుగుతున్నా ఎందుకు అడుగుతున్నా అంటే సైకిల్ గుర్తు మీద గెలిచిన తలసాని శ్రీనివాస్ యాదవ్ అనేటు ఆయనను తీసుకొని గుర్తు క్యాబినెట్లో మంత్రి పదవి ఇచ్చినటువంటి సిగ్గులేనివాడు ఎవరైనా ఉన్నాడంటే అది నీ అయ్యా తప్ప ఇంకొకటి కాదు కేటీఆర్ భారత రాజ్యాంగాన్ని టిఆర్ఎస్ పార్టీ కూనీ చేసినంత ఈ దేశంలో ఎవరు కూనీ చేయలేదు నువ్వు మీ నాయన మీ బావ కలిసి ఒక్కొక్క ఎమ్మెల్యేను ప్రలోభ పెట్టి పైసలు ఇచ్చి నోట్లు ఇచ్చి ఎమ్మెల్యేలను కొనుక్కొని మీ నాయన చేయలే ఒక్కొక్కరిని కొనుక్కోవడం ఫామ్ హౌస్కి తెచ్చి ఒక్కొక్కరికి కొనుక్కోలే ఒక్కొక్కరికి పైసలు ఇవ్వలే ఇలా అడిగినావు కదా సిద్ధరామయ్య చెప్తున్నాడు కర్ణాటకలో బిజెపి ఒక్కొక్కరికి ఇరవై ఐదు కోట్లు ఇచ్చి కొంటుంది ఇడ రేవంత్ రెడ్డి ఎంత పెట్టి కొంటుండో అని అడుగుతున్నావు నేను అడుగుతున్నా కేటీఆర్ నువ్వు నీ అయ్యా నీ బావ కలిసి ఎన్ని పైసలు ఇచ్చి కొన్నారు తెలంగాణలో ఎమ్మెల్యేలని కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పన్నెండు మంది ఎమ్మెల్యేలని ఎమ్మెల్సీలని ఒక్కొక్కరిని దొరకబట్టి కేసులు ఉన్నాయని భూములు క్లియర్ చేస్తామని రియల్ ఎస్టేట్ క్లియర్ చేస్తామని సిగ్గు లేకుండా తెలంగాణలో అరవై మూడు సీట్లు ఇచ్చి అధికారం ఇచ్చిన రోజు నీ అయ్యాదే పని పనిచేసిండు ఎనభై ఎనిమిది సీట్లు ఇచ్చి తెలంగాణను మంచిగా పాలించుమని రెండోసారి ముఖ్యమంత్రి చేస్తే నువ్వు భూమి మీద నడవక నువ్వు మీ అయ్య కలిసి కాంగ్రెస్ ఎల్పీని విలీనం చేసుకున్నారు నేను సైన్స్ టీచర్ని సైన్స్ నమ్ముతాను గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని నమ్ముతాను నువ్వేం చేసినావో ఇలా రేవంత్ రెడ్డి అనేటోడు కూడా అదే చేస్తున్నాడు భూమి గుండె ఉంటుంది నువ్వు మీ నాయన కలిసి పదేళ్లలో కాంగ్రెస్ పార్టీని కథం చేసేందుకు ప్రయత్నం చేస్తే రాజ్యాంగాన్ని కూలీ చేసి ఏదో రెండు బై మూడు వందత్తే తీసుకోవచ్చు అని చెప్పింది రేపు రేవంత్ రెడ్డి కూడా అదే చేస్తాడు ఏం బాధపడకు రామారావు నీ ఎమ్మెల్యేలు ముప్పై తొమ్మిదిలో ఒకటోడిపోయిన ముప్పై ఎనిమిది మిగిలింది ముప్పై ఎనిమిదిలో టూ థర్డ్ వచ్చేదాకా రోజుకొకరిని నువ్వు నీ అయ్యేట్లయితే తీసుకున్నారో అట్లే కాంగ్రెస్ కూడా నువ్వు నీ పక్కన కూర్చున్న హరీష్ రెడ్డి ఎడమ ఎడమజై పక్కన ఉన్న స్పీకర్ సురేష్ రెడ్డి అనేటోడు పన్నెండు వందల మంది తెలంగాణ అమరులు అవుతుంటే జై అని మేము చస్తుంటే వాడు స్పీకర్ కుర్చీలో కూర్చొని ఒక్క కాంగ్రెస్ ఎమ్మెల్యేని కూడా డిస్క్వాలిఫై అయ్యాను పక్కన కూర్చోబెట్టుకొని ఢిల్లీలో కూర్చొని ఇలా రాజ్యాంగం చదువుకోవాలి రాహుల్ గాంధీ చదువుకోవాలి రాహుల్ గాంధీ చదువుకోలే నువ్వేం చదువుకున్నావు నీ అయ్యాడ చదివిండు ఎనభై వేల పుస్తకాలు చదివినా నీ నీతి అందినబే అని అడుగుతా ఉన్నా నువ్వు చేసిన తప్పుని ఇలా కాంగ్రెస్ చేస్తే ఎందుకో కింద కాలుతున్నట్టుంది కేటీఆర్ నేను కాంగ్రెస్ని సమర్థిస్తలేను కాంగ్రెస్ మీకంటే దిగదారిన పార్టీ మీకంటే చిల్లర రాజకీయం చేస్తుంది ఈ దేశంలో పార్టీ పిరాయింపులకి ఆర్థ్యుడు ఉంటే అది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్లో పెరిగిన మీ నాయన యువజన కాంగ్రెస్లో తిరిగిన మీ నాయన ఎన్నో కాంగ్రెస్ బుద్ధులు అంటగాగి మీ నాయన చేసిన పాపానికి ఇలా తెలంగాణ సమాజం సిగ్గుపడుతుంది మాజీ ముఖ్యమంత్రి అని రాసుకుంటే సిగ్గు అవుతుందట వాళ్ళకి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి ఏం చేసిండు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి సైకిల్ గుర్తు మీద గెలిచిన తెచ్చి కారు గుర్తు క్యాబినెట్లో పెట్టిరు నువ్వు నీ అయ్యే ఎంత లేని వాళ్ళంటే కేటీఆర్ తలసాని శ్రీనివాస్ యాదవ్ రాజీనామా స్పీకర్ కు పంపించిండని చెప్పి గవర్నర్ ని తప్పుదోవ పట్టించి తలసాని శ్రీనివాస్ యాదవ్ తోటి పూర్తి సమయం మంత్రి పదవి నడిపించిన వాళ్ళు మీరు ఎవరికైనా బాధ అనిపిస్తుందేమో రఘునందన్ ఎందుకు సిగ్గులేదని మాట్లాడుతుండే అరే నీ అయ్యో వంద సార్లు తిట్టిండు నీ అయ్యో వంద సార్లు తిట్టిండు తెలంగాణలో సామెత ఉంటుంది కేటీఆర్ ముంగట్ నాగలు ఎట్ల పోతే వెనుక నాగలు కూడా కట్టే పోతుంది అది రూల్ అది నువ్వు జై తెలంగాణ రే కంటే ముందు ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఒకటి జల దృశ్యంలో జై తెలంగాణ అన్నాడు రఘునందన్ పిరాయింపుదారులు వద్దు సార్ ఈ పిరాయింపుదారులే రేపు పిరంగులై పేలుతారు నువ్వు సత్తావు కేసీఆర్ అని చెప్పి టిఆర్ఎస్ లకి వెళ్ళి బయటికి వచ్చినాడు రఘునందన్ అందుకని నిన్ను నీ బావని నీ అయ్యని అందరికంటే ఎక్కువ తిట్టే అధికారం ఏమనికన్నా ఉందంటే మెదక్ జిల్లాలో వందల సార్లు జైలుకోయి జై తెలంగాణ అని అనేక మంది అమరులైనటువంటి విద్యార్థుల ఆత్మలకి ప్రతినిధిగా నిలబడినటువంటి రఘునందన్ కు మాత్రమే నిన్ను నీ కుటుంబాన్ని నిలదీసేటువంటి ఉంటుంది శంకరమ్మకి మలిదశ దశ తెలంగాణ ఉద్యమాన్ని మలుపు దిప్పిన శంకరమ్మకి శ్రీకాంతాచారి తల్లికి ఆగిరికి అమరవీరుల స్థూపం ఓపెనింగ్ కంటే ముందు రోజు నువ్వు నీ అయ్య మోసం చేసి వాట్సాప్ గ్రూప్లలో పెట్టి శంకరమ్మకి ఎమ్మెల్సీ ఇచ్చినామని చెప్పి ఇద్దరు గర్మెన్ల ఇచ్చినమని చెప్పి సిగ్గు లేకుండా ఆంధ్ర కాంట్రాక్టర్ కట్టినటువంటి అమరవీరుల స్తూపాన్ని ఓపెన్ చేసిన తెలంగాణ ధ్రో ఎవడని ఉన్నాడంటే నువ్వే కేటీఆర్ తప్ప ఇంకొకటి కాదు ఇది నా గుండె చప్పుడు కాదు తెలంగాణ ప్రజల ఆక్రందన ఆక్రోశం అందుకని ముందు నువ్వు నీ బావ నీ పక్కన కూర్చున్నటువంటి ఆనాటి స్పీకర్ సురేష్ రెడ్డి మీరు ముగ్గురు కలిసి ఇండియా గేట్ దగ్గర నుంచి మొదలుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఏడుంటే అందాక ఎందుకంటే భారత రాజ్యాంగం గురించి మాట్లాడే నైతికాకు మీకు లేదు కాబట్టి మీ ముగ్గురు ముక్కు నాలుగు రాసి తెలంగాణ ప్రజలకి రెండు చేతుల చెంపలేసుకొని తప్పైందని చెప్పినాక కాంగ్రెస్ గురించి మాట్లాడాలి అంతకంటే ముందు మీరు మాట్లాడితే తెలంగాణ సమాజం మిమ్మల్ని క్షమించాలి కేటీఆర్ అని చెప్తా